మనము చాలా సార్లు పూర్తి పిక్చర్ మన ముందుకి ఉండదు. మనం ఒక ఒక పర్టిక్యులర్ యాంగిల్లో, ఒక కోణంలో మాత్రమే చూసేందుకు అలవాటు పడ్డాం మనం. ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ రంగ బ్యాంకులు లేదా ప్రైవేట్ రంగంలో ఉన్న బ్యాంకులు కూడా కానివ్వండి, వాళ్ళు కూడా దీనికి ఏం అతీతం కాదు. వాళ్ళకి కూడా ఆహ్, ఇట్లాంటి రుణమాఫీలు, రుణాలు ఇవ్వడాలు, ఈ సమస్యలు వాళ్ళకి కూడా ఉన్నాయి. మనం చాలా వరకు ప్రభుత్వ రంగ సంస్థల గురించి, ప్రభుత్వ రంగ బ్యాంకుల గురించి ఎందుకు మాట్లాడుకుంటామంటే ఇక్కడ, అది ఇమీడియట్‌గా దాని ఇంపాక్ట్ మనకి ఆర్థిక రంగం మీద పడుతుంది, ప్రజల మీద పడుతుంది, టాక్స్ పేయర్ మీద ప- పడుతుంది కాబట్టి దాని గురించి మాట్లాడుకుంటా ఉంటాం. ప్రభుత్వ రంగ బ్యాంకులు బడా కార్పొరేట్‌లకిచ్చే లోన్‌ల విషయంలో కొన్ని విమర్శలు ఉన్నప్పటికీ, మనం చూడాల్సిందేంటంటే ఆ పారిశ్రామికవేత్తలు మనకి క్రియేట్ చేసే వెల్త్ అనండి, లేదా జీడీపీకి కంట్రిబ్యూట్ చేసే పద్ధతిని అనివ్వండి, లేదంటే ఉద్యోగాల కల్పన కానివ్వండి. ఉద్యోగాల కల్పనను ఆధారం చేసుకొని ప్రభుత్వాలు లేదా ప్రభుత్వ రంగ సంస్థలు వాళ్ళకి రకరకాల కన్సెషన్స్ ఇస్తూ ఉంటాయి. మీరన్నట్టు ఈ పవర్ కన్సెషన్స్ కానివ్వండి, ఫ్రీ విద్యుత్తు కానివ్వండి, లేదా వాటర్ కానివ్వండి, సబ్సిడైజ్డ్ రేట్స్‌కి ల్యాండ్ ఇవ్వడం కానివ్వండి. వీటన్నిటి వెనకాల కూడాను మనకు కనిపించేది ఉద్యోగాల కల్పన అనేది బేసిక్‌గా ప్రతి రాష్ట్రంలోనూ జరిగేదదే. కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేకించి ఈ రాష్ట్రంలో వాళ్ళకి లోకల్స్‌కి ఇంత మేరకు లో- ఉద్యోగాలు ఇస్తేనే మీకు ఈ కన్సెషన్స్ ఇస్తామని చెప్తారు.
ఈ మధ్య కాలంలో కొత్తగా రాష్ట్ర ప్రభుత్వాలు అలా చేస్తున్నాయి.
ఆ! ఆ మాత్రం. హ్మ్.
అవును
సో, ఆ రకంగా వాళ్ళకి ఉదారంగా పూర్తిగా ఇస్తున్నట్టేమీ కాదు. వాళ్ళు చేసే కంట్రిబ్యూషన్ కూడా ఉంది. కాకపోతే వాళ్ళ విషయంలోనైనా, వీళ్ళ విషయంలోనైనా లోన్‌లు ఇచ్చేప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో కొన్ని లోపాలున్నాయి. సరైన మ- పటిష్టమైన పద్ధతులు పాటించకుండా లోన్‌లు ఇవ్వడము, రకరకాల కారణాల వల్ల వాళ్ళు కట్టలేకపోవడము, కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళకున్న ఇన్‌ఫ్లుయెన్సెస్ వాడుకొని వాళ్ళు దాని ద్వారా బాగుపడడం జరుగుతా ఉంది. అట్లా అని చెప్పేసి ఈ దేశంలో అసలు పారిశ్రామికవేత్తలు అసలు కంట్రిబ్యూట్ చేయలేదా అంటే చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు టాటాలు లాంటి వాళ్ళు కానీ, బిర్లాల్ లాంటి వాళ్ళు కానీ, వాళ్ళు చేసిన పాజిటివ్ కంట్రిబ్యూషన్స్ కూడా మనకు బాగానే ఉన్నాయి. ఇది ఈ దేశంలో వాళ్ళకి ఒక రకంగా జాబ్ క్రియేషన్స్ విషయంలో అనండి, లేదా ఎకానమిక్ కంట్రిబ్యూషన్ అనండి, ఓవరాల్ డెవలప్‌మెంట్ అనండి.
అవును తప్పకుండా.
మనకి మారుమూల ప్ర- ప్రాంతాల్లో పెద్ద పెద్ద పారిశ్రామిక వాడలు కట్టి, ఆ రకంగా హ్మ్, జిల్లాల వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని కంట్రిబ్యూట్ చేసిన పారిశ్రామికవేత్తలు కూడా ఉన్నారు మన దగ్గర. దురదృష్టవశాత్తు ఏంటంటే మనకి ఈ లాస్ట్ ఒక దశాబ్ద కాలంగా మన కంటికి కనిపించే వాళ్ళంతా విజయ్ మాల్యాలు, నీరవ్ మోడీ లాంటి వాళ్ళు కనిపించడం వల్ల వచ్చిన సమస్య ఇది గానీ, బట్ చూడాల్సినదేంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు లేదా బ్యాంకర్‌లు వాళ్ళు లోన్‌లు ఇచ్చేప్పుడు ఆ సరైన జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా అనేది మనం చూడాల్సింది.